Hi friends, Thiru foodies. ఈరోజు మనం వంకాయ మసాలా గ్రేవీ కర్రీఎలా చేయాలో చూద్దాము. ముక్కల్ని ఉప్పు వాటర్లో వేసుకోవాలి, నల్లగా అవ్వకుండా. కళాయి తీసుకుని ఆయిల్ తీసుకోవాలి. పల్లీలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఎండుమిర్చి తీసుకుందాము. పదిహేను తీసుకుంటున్నాను నేనైతే. మేము కారం ఎక్కువగానే వాడతాము. మీరు మీకు సరిపోయినన్ని తీసుకోండి. వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ధనియాలు, మిరియాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత తెల్ల నువ్వులు వేసుకోవాలి. కొబ్బరి పొడి ఒక గరిటె తీసుకోండి. కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పుడు పెరుగు తీసుకోవాలి. మిక్సీ వేసుకోవాలి. కళాయి తీసుకొని ఐదు గరిటెల ఆయిల్ తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వేసుకోవాలి. ఇలా అయిన తర్వాత వంకాయ ముక్కల్ని వేసుకోవాలి.
కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. పసుపు తగినంత తీసుకుందాము. పసుపు, సాల్ట్ తగినంత తీసుకోండి. వేయించుకోండి. ముక్కలు మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా ముక్కలు మగ్గిన తర్వాత ఇందాక మసాలా పట్టుకున్నాం కదా మిక్సీ జారు, అది వేసుకోవాలి. ముక్కలు పట్టేలాగా తిప్పుకోవాలి. ఇందాక మిగిలింది కదా, దాంట్లో కొంచెం వాటర్ తీసుకుని దాంట్లో వేసేయండి. కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనిచ్చాలి. మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకోవాలి. మగ్గిందో లేదో తీసుకొని చూసుకుందాం. ఇలా ఉడకాలి. అలా ఆయిల్ తేలుతూ కనిపించాలి. ఇప్పుడు కొత్తిమీర తీసుకుందాం, కలుపుకుందాం. మనం పక్కన ఇందాక రైస్ పెట్టుకున్నాము, ఉడుకుతుంది. మూత పెట్టుకొని స్లోలో పెట్టుకుందాం. వంకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. వంకాయ మసాలా గ్రేవీ కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
అప్పుడప్పుడు పిల్లలకి జలుబు చేస్తుంది కదా, జలుబు చేసినప్పుడు తమలపాకుని తీసుకొని ఇలా ఈ విధంగా తమలపాకుని తీసుకొని హనీ వేసుకోండి, తేనె తేనె వేసుకొని మా ఇలా మడత పెట్టేసి పిల్లలకి ఇలా ఇస్తూ ఉండండి. గొంతు పట్టేయటం, జలుబు తగ్గుతుంది. మన ఐటమ్స్ రెడీ. ఎలా ఉందో చెప్పండి.